హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. యాక్చువల్గా ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్లో అయితే టైం వచ్చేసి 11:30 అయితే అయిందండి. ఇంట్లో అయితే కొన్ని మార్పులు అయితే చేశాను. చూశారు కదా ప్రీవియస్ వీడియోలో అయితే ఫ్రిడ్జ్ కంటైనర్స్ అవి ఇవి తీసుకున్నానని, అలాగే మా ఫ్రిడ్జ్ కూడా కారుతుందని చెప్పా కదా. ఇంకా ప్యాకెట్లో ఉంచడం ఎందుకులే అని పాలు బాటిల్లో అయితే వేసానండి. ఇంకా ఇప్పుడు ఆఫ్టర్నూన్కి లంచ్కి అయితే రైస్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే గోంగూర పప్పు కాకరకాయ చేద్దామని అనుకున్నాను అనమాట. ముందుగా అయితే ఇంకా గోంగూరని అయితే వాష్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఇంకా పచ్చిమిర్చి, టమాటో, ఆనియను, ఇంకా వెల్లుల్లి, చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. నేను ఈ విధంగానే చేస్తాను అనమాట గోంగూర పప్పు అయితే. ఎప్పుడైనా కానీ గోంగూర పప్పులోకి వెల్లుల్లి పడితేనే అండి టేస్ట్ ఉండేది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంతకుముందు అయితే జీలకర్ర అయితే వేయకుంటున్నాండి, ఈ మధ్య కాస్త జీలకర్ర కూడా వేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి జీలకర్ర వేస్తుంటే పప్పులోకి. నాకు ఈ మధ్య నచ్చుతుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇవన్నీ వేసేసాను. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా అమ్మ అయితే గోంగూర పప్పు కుక్కర్లో అయితే చేసేది కాదండి, గిన్నెలో అయితే చేసేదన్నమాట. ముందుగా అయితే కందిబ్యాళ్ళు, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, చింతపండు, వెల్లుల్లి వేసి బాగా మగ్గించేది అనమాట. తర్వాత గోంగూర వేసి మగ్గించేది బాగా. అలా కూడా చేయొచ్చండి. ఇంకా ఈ మధ్యకాలంలో ఎవరైతే ఇంకా అలా ట్రై అయితే చేయడం లేదనమాట. కానీ ఆ టేస్టే వేరండి. కుక్కర్లో వేసేది వేరైతుంది, గిన్నెలో వేసేది వేరైతుంది, మట్టి పాత్రలో చేసే టేస్ట్ వేరవుతుంది అనమాట. మా అమ్మ అయితే ఎక్కువ గోంగూర పప్పు అయితే గిన్నెలోనే చేసేది అనమాట. కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకా ఈ పిల్లలతో నాకు అవ్వదని నేను ఎక్కువ కుక్కర్నే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఈ మధ్యకాలంలో అయితే. చాలామంది ఇప్పుడు ఇంకా కుక్కర్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారులేండి. ఇంకా మామూలుగా రైస్ కుక్కర్స్, ఇవి ప్రెషర్ కుక్కర్స్, ఇంకా ఇవే అనమాట ఇప్పుడు అన్నీ. మేము ఎలక్ట్రికల్ కుక్కర్ అయితే యూజ్ చేయమండి. ఎందుకంటే ఎలక్ట్రికల్ కుక్కర్ అయితే కాళ్ళ నొప్పులు కానీ, అదే దాన్ని ఏమంటారంటే రైస్ కుక్కర్ అండి, మర్చిపోయాను అనమాట యాక్చువల్గా చెప్పడంలో. ఎలక్ట్రిక్ కుక్కరే అదే రైస్ కుక్కర్ అనమాట. మేము రైస్ కుక్కర్ని అయితే ఎక్కువగా అయితే వాడమండి, మా ఇంట్లో కూడా లేదనమాట. ఇంతకు ముందు అయితే ఉన్నింది, యూజ్ చేసాము. కానీ అది హెల్త్కు మంచిది కాదని తెలిసినప్పటి నుంచి దాన్ని అయితే మేము పైన కట్టేసామన్నమాట. ఇంకా ప్రెషర్ కుక్కర్స్ యూజ్ చేసేది. యాక్చువల్గా ప్రెషర్ కుక్కర్స్ కూడా యూజ్ చేయకూడదంట అండి. ఎప్పటికైనా కానీ గిన్నెలు కానీ స్టెయిన్లెస్ గిన్నెలు ఉంటాయి కదండి, అవే అనమాట ఎక్కువ ప్రిఫర్ చేయాల్సింది. ఎందుకంటే అవి హెల్త్కి అయితే చాలా మంచిదంట అండి. అల్యూమినియం కూడా యూజ్ చేయకూడదంట ఈ మధ్యకాలంలో అయితే. ఇంకా ఫైనల్గా అయితే నా పప్పు అయిపోయిందండి. పప్పు కూడా తర్వాత తెచ్చుకున్నాను. ఇంక ఇప్పుడు కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. కాకరకాయ అయితే వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్నాక ఇంకా డైరెక్ట్ పొయ్యి మీద అయితే వేసుకున్నాను. ఎప్పటికైనా కానీ ఆయిల్ అయితే ముందుగా వేయకండి. ఫస్ట్ కాస్త పసుపు, ఉప్పు వేసి మగ్గించండి. దాని తర్వాత ఇంకా ఆయిల్ పోయండి. అప్పుడు ఎందుకంటే అవి ముందుగా అయితే మగ్గింటాయి కదా, అప్పుడు ఆయిల్ వేస్తే ముక్క అనేది మెత్తబడుతుంది అనమాట, తొందరగా అయిపోతుంది. కాకరకాయ ఏమంటే ఎక్కువ టైం మేకింగ్ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట కాకరకాయ. ఈ విధంగా చేస్తే తొందర అయిపోతుంది. నేను కూడా ముందు ఫస్ట్ ఆయిల్ పోసి తర్వాత మగ్గించేదాన్నండి. కానీ అది నాకు టైం చాలా తీసుకునేది. ఇలా ముందుగా ఆయిల్ వేయకముందు మగ్గించేది నాకు సులువు అయిపోయింది అనమాట. ఇలాగే కంటిన్యూ చేశాను. ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్ ఆర్గనైజేషన్ ఎలా చేశానో చూడండి. ఇంకా మా ఫ్రిడ్జ్ అయితే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఊరు నుంచి రాగానే నెక్స్ట్ డేనే క్లీన్ చేస్తాను అనమాట ఫ్రిడ్జ్ని అయితే. ఇంకా అప్పుడు ఫ్రిడ్జ్ కంటైనర్స్ అప్పుడు యూజ్ చేద్దాంలే అని ఇంక ఇప్పుడైతే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇవి నాకు తెలియవండి, 1 కేజీ పడుతుంది అనుకున్నాను కానీ హాఫ్ కేజీ పట్టింది అనమాట ఇందులో అయితే. ఇంకా అన్నీ సగం సగం వేసి పెట్టాను. యాక్చువల్గా ఇవి హాఫ్ కేజీ కూడా కాదండి, పావు కేజీ పడేటట్టుంది కంటైనర్స్లో. ఈసారి చూసి కాస్త పెద్దవి అయితే తీసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మేము రిటర్న్ ఇద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం అయితే అయిపోయిందనమాట. మేము ఊరికి వెళ్ళాక ఇవి డెలివరీ అయ్యాయన్నమాట. ఇంకేం చేద్దాం, ఇంకా సరిపోలేదు యాక్చువల్గా నాకు హాఫ్ కేజీ కూరగాయలు తెచ్చినా కూడా ఇవైతే సరిపోవండి. కంటైనర్స్ అయితే కాస్త పెద్దవి తీసుకుంటే బాగుండేది అనిపించింది నాకైతే. ఇంకా అన్ని ఫ్రిడ్జ్ కంటైనర్స్లో అయితే ఇంకా అన్నీ అయితే ఫిల్ చేసేసుకున్నాను. ఇంకా వంకాయ, టమాటో, పచ్చిమిర్చి కొన్ని ఉన్నాయిలేండి వెజిటేబుల్స్ అయితే. ఊరు నుంచి రాగానే ఇవన్నీ తెప్పించుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఎలాగో దోశ, ఇడ్లీ ఇంకా అవి తింటారని ఇంకా ఎక్కువ అయితే తీసుకురాలేదు. ఫ్రిడ్జ్ కంటైనర్స్ అయితే ఇంకా తీసుకోవాలండి. ఈసారి అయితే పెద్ద సైజ్ అయితే తీసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఇవి నాకు 6 బాక్సెస్ వచ్చాయి కానీ సరిపోలేదండి. ఇంకా 1 కేజీ పట్టవు, హాఫ్ కేజీ కూడా పట్టవు. ఇంకా ఈసారి వెడల్పు ఉండేటివి అయితే తీసుకోవాలన్నమాట. మేము ఊర్లో ఉండింటే ఇవి వెనక్కి అయితే ఇచ్చేస్తుంటున్నాండి, అదే రిటర్న్ ఇచ్చేస్తుంటేనే. ఇంకా మేము లేము కదా, ఇంకా రిటర్న్ ఇచ్చేసి కూడా ఇంకా ఆప్షన్ అయితే లేదనమాట. టైం అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ఉండేటివి ఉన్నట్లు సర్ది పెడుతున్నాను. ఇంక ఇవేనండి, ఇలా సర్దుకున్నాను అనమాట ఫ్రిడ్జ్ని అయితే వీటిల్లో వేసుకొని. జిప్పు కూడా ఉంటాయండి, కానీ ఇవి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇందులో వేసి పెట్టినప్పటి నుంచి కూరగాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నాకు చాలా బాగా నచ్చాయండి ఈ బాక్సెస్ అయితే. ఏమంటే కాస్త పెద్ద సైజ్ వచ్చిందంటే బాగుండేది అనిపించింది. వీటిల్లో ప్లాస్టిక్ కవర్స్ కూడా ఉన్నాయన్నమాట. ప్లాస్టిక్ ఉన్నాయి, మామూలుగా కాటన్ లాగా మెత్తవి కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా తీసుకోవాలి, ఒకసారి అయితే ట్రై చేయాలి. ఎందుకంటే కవర్స్ ఎందుకంటే మనం కరివేపాకు కానీ, కొత్తిమీర కానీ, పుదీనా కానీ, పచ్చిమిర్చి వేసుకోవడానికి కానీ బాగుంటాయండి. దాంట్లో జిప్పులు కూడా వచ్చాయన్నమాట. నేను మీషోలో, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో అయితే చూశాను. ఎక్కువ ప్రైస్ కూడా ఏం లేవండి, 150 ఆర్ 170 ఉన్నాయి. 10 కవర్స్ అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ టైం అయితే అవి ఆర్డర్ పెట్టుకోవాలి.
ఇంకా టెంకాయలు అయితే ఇంతకుముందు బయట అయితే పెట్టేదానండి. కానీ అవి మర్చిపోతుంటారు అనమాట. బయట పెట్టి అవి డస్ట్కి కుళ్ళిపోవడము, వాడిపోవడము అలా జరిగేది. ఇంకా టెంకాయలు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను అనమాట. ఇంతకుముందు అయితే కొట్టిన టెంకాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేదానండి. ఈ మధ్య ఎందుకో బయట పెడుతుంటిని. ఇంకా అవి చెడిపోవడంలో ఇంకా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఫ్రిడ్జ్ని అయితే ఇలా సర్దుకున్నాను అనమాట. పాలు కూడా అండి, ఇంతకుముందు పాల ప్యాకెట్లోనే అలాగే ఉంచి రబ్బర్ వేసేదాన్ని అనమాట. టీ వేసుకున్నాక అది ఏమయ్యేదంటే చుక్క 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 పడి వెనకల లీకేజ్ అయ్యేదన్నమాట. లీకేజ్ అయ్యి స్మెల్ వచ్చేది ఫ్రిడ్జ్ అయితే. ఇంక ఇది ఇలా కాదని ఇంకా ఫ్రిడ్జ్ కూడా 2 బాటిల్స్ అయితే తీసుకున్నాను అండి, గ్లాస్వి. అవే మిల్క్ స్టోర్ చేసుకునేటివి అనమాట, జార్స్. అవి కూడా చూపిస్తాలేండి నెక్స్ట్ వీడియోలో. ఇంకా నా దగ్గర ఆ బాటిల్ నింటే ప్రస్తుతానికి ఆ బాటిల్ అయితే ఉంచుకున్నాను. ఇవి 1 ఇయర్ బ్యాక్ అయితే తీసుకున్నానండి సామాన్లు అయితే. మీకు ఇంట్లో కొత్తగా అయితే కనిపిస్తుంది కదండి, ఇది రీసెంట్గానే మా వారితో ఇది కొట్టించాను అనమాట. నాకు ఎందుకంటే గిన్నెలు పెట్టుకోవడానికి స్పేస్ అయితే లేదండి సామాన్ల స్టాండ్లో, ఇంకా అందుకే ఇది కొట్టించి ఇందులో పెట్టుకున్నాను అనమాట కొన్ని గిన్నెలు అయితే. ఇవి 1 ఇయర్ తీసుకున్న గిన్నెలు అండి. ఇంకా అవి ఎలాగంటే మూలకు పెట్టింటే అవి ఏమవుతున్నాయంటే జిట్టలు అవి ఇవి తిరిగి ఇదే అవుతున్నాయి అనమాట. ఇంకెందుకులే మూలకు పెట్టడం, వాడుకోకుండా ఉండడం అని ఇంకా అవి కూడా యూజ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇంట్లో అయితే ఎక్కువ ర్యాక్స్ అయితే లేవండి. ఇంట్లో సామాన్లు చూస్తే ఎక్కువ అవుతున్నాయి, ఇంకా ర్యాక్స్ అయితే తక్కువ ఉన్నాయన్నమాట. మాకు సరిపోవట్లేదు అసలు. ఇంకొక ర్యాక్ని అయితే ప్లాన్ చేసుకోవాలండి. అదే ఈ ఇంట్లో ఉండేటట్లయితే ఒక ర్యాక్ని అయితే తీసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా ఒకవేళ ఇంట్లో ఉంటే మాకు అవసరం అవుతుంది ర్యాక్ అయితే, వేరే ఇంటికి వెళ్తే ఇంక ఏం అవసరం అని ఆలోచిస్తున్నాను అనమాట. చూడాలి మరి ఒక 2 మంత్స్ 3 మంత్స్ ఆగాక ప్లాన్ అయితే చేసుకోవాలి. అందులో మేము ఇంటికి వచ్చి కూడా 3 ఇయర్స్ అవుతుందన్నమాట. మాకు ఇంటి మీద ప్రేమ అయితే ఎక్కువ అయిపోయిందనమాట. ఎలాగంటే ఇంకా ఇది మా ఓన్ హౌస్లా ఫీల్ అవుతున్నాం అనమాట. ఏదైనా ఒక ఇంట్లో ఎక్కువ ఇయర్స్ ఉంటే మనకి ఆ ఇంటి మీద అయితే కాస్త ప్రేమ అయితే ఎక్కువగా అయితే ఉంటుంది కదండి. ఎందుకంటే మనం ఆ ఇంటికి అలవాటు పడి ఉంటాం, ఆ వాతావరణానికి ఆ ఇంటికి మనం అలవాటు పడి ఉంటాం కాబట్టి ఇంకా అడ్జస్ట్ అయితే అలాగే అవుతున్నాం అనమాట, ర్యాక్స్ లేకపోయినా. ఇంకా ఇప్పుడు సరుకులు అయితే ఎత్తి పెడదామని ఇంకా వేరే కంటైనర్స్లో అయితే ఫిల్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ అయితే ఉప్పు, పసుపు, కారం, షుగరు, ఇంకా టీ పొడి ఇవన్నీ అయితే సర్దుతున్నాను. యాక్చువల్గా ఏమైందంటే కొత్త జార్స్ అయితే చూపించాను కదండి, అందులో సర్దుదామని అనుకున్నాను. కానీ ఇంకా వచ్చేవి అయితే ఉన్నాయన్నమాట ఆన్లైన్ నుంచి, అదే ఫ్లిప్కార్ట్ నుంచి, అమెజాన్ నుంచి ఇంకా కాస్త వచ్చేటివి అయితే ఉన్నాయన్నమాట. అన్నీ వచ్చాక ఒకటేసారి ఆర్గనైజేషన్ చేసుకొని మీకు చూద్దాంలే అని అనుకున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇంకా అయిపోయినట్టువైతే అన్ని డబ్బాలలో అయితే ఫిల్ అయితే చేసుకున్నానండి. అదేంటో అండి, ఈ మధ్య కిచెన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను అనమాట. ఆ సామాన్ తీసుకోవాలి, ఇలా సర్దుకోవాలి, ఇలా ఆర్గనైజేషన్ చేసుకోవాలనే థాట్స్ అయితే ఎక్కువ అయిపోయాయి అనమాట.
నా మైండ్లో అయితే అస్సలు పోవట్లేదు. ఈ మధ్య ఎక్కువ కిచెన్ మీదనే ఇంట్రెస్ట్ పోతుంది. ఇంతకుముందు అయితే బట్టలు, చెప్పులు, మేకప్ ప్రోడక్ట్స్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసేదాన్ని అనమాట. ఈ మధ్య ఎందుకో కిచెన్ మీద నాకు ఇదైపోయింది అనమాట. కిచెన్ ఇలా పెడితే బాగుంటుంది, ఈ యాంగిల్లో సర్దుకుంటే బాగుంటుంది అన్నట్లు అయిపోయింది అనమాట. ఏం చేద్దాం, మీ ఇంట్లో అయితే సెల్ఫ్లు అయితే ఎక్కువగా లేవండి. అదే ఇంట్లో సెల్ఫ్లు కానీ ఎక్కువ ఉండింటే చాలా బాగా ఆర్గనైజేషన్ చేసుకునేదాన్ని. చూద్దామండి, నెక్స్ట్ ఇయర్లో మేము ఒకవేళ ఓన్ హౌస్ తీసుకుంటే ఆ ఇంటిని అయితే నేను చాలా చక్కగా నీట్గా ఆర్గనైజేషన్ అయితే చేసుకుంటానండి. ఇంకా కొన్ని సరుకులు మిగిలిపోయాయండి. ఇంకా బాక్సెస్ అయితే లేవన్నమాట. ఇంకా మిగిలినటివి అయితే అన్నీ అయితే ఇందులో పెట్టుకున్నాను. అందులో డీమార్ట్లో తెచ్చుకునే సామాన్లు కూడా ఇందులో సర్దుకున్నాను అనమాట. ఇంకా అన్నీ కొన్ని వచ్చేటివి అయితే ఉన్నాయండి ఆన్లైన్ నుంచి, స్టాండ్స్ అవి ఇవి అన్నీ వచ్చాక నేను ఎలా ఆర్గనైజేషన్ చేసుకున్నానో చూపిస్తానండి మీకు నెక్స్ట్ వీడియోలలో అయితే. యాక్చువల్గా టైల్స్కి అయితే కొన్ని ఫిట్ చేసేటివి అయితే రావాలండి స్టాండ్స్. ఇంకా అవి వచ్చాక అన్నీ అయితే ఒకటేసారి ఆర్గనైజేషన్ చేసుకుందామని అనుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే సరుకులన్నీ ఎత్తిపెట్టేసాను ఎక్కడివెక్కడ. ఇంతే అండి, ఇలా అయితే సర్దుకున్నాను అనమాట. 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నానండి కొన్ని సామాన్ల కోసం అయితే ఆన్లైన్లో వచ్చేవి. ఇంక ఇంతేనా అండి. మా సోఫా కవర్ ఎలా ఉందో నాకు కింద కామెంట్ అయితే చేయండి. అది ఇదే అనమాట. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికైతే బాయ్.